కనీసం నిన్న మొన్న వరదలు వచ్చి ప్రజలు ఇబ్బంది పడుతుంటే ఈ ప్రభుత్వానికి మాత్రం సోయి లేకుండా ఉంది. ఎక్కడికక్కడ ఉద్యోగస్తులు వాళ్ళకు వాళ్ళు స్వచ్ఛందంగా ఇది మా బాధ్యత అనుకోని సహాయ చర్యలు చేస్తున్నారు తప్ప ప్రభుత్వం వైపు నుంచి, ప్రభుత్వ పెద్దల నుంచి ఎటువంటి డైరెక్షన్స్ కూడా లేవు. ఏ జిల్లాలో కూడా ఒక్క మంత్రి రివ్యూ చేసిన సందర్భంగానే జిల్లా కేంద్రంలో ఉండి అధికారుల వెంట ఉండి పనిచేసిన సందర్భంగానే మనం చూడలేదు. కేవలం ముఖ్యమంత్రి కాసేపు ఏదో తిరిగి వచ్చి మళ్ళీ అదే పాత పద్ధతుల్లో రోత మాటలే తప్ప వరదలకు పోయినప్పుడు కూడా కేసీఆర్ గారిని వదలలేదు. కేసీఆర్ గురించి బూతులు మాట్లాడడానికి ముఖ్యమంత్రి సంస్కారం గా స్థాయిలో ఉంది. ఇంత సంస్కారం లేని ఈ ప్రభుత్వాన్ని తప్పకుండా నిలదీయాల్సిన అవసరం ఉంది అని చెప్పి ప్రజలు మాకు ఏదైతే విజ్ఞప్తులు చేస్తున్నారో, వీళ్ళ చేత మోసపోయిన అనేక వర్గాలు, ఒకవైపు ఆటో కార్మికులు కావచ్చు, ఇంకొక వైపు ఉపాధి హామీ కూలీలు కావచ్చు, అన్ని వర్గాల ప్రజలు మొత్తుకుంటున్నారు. ఇప్పటికే రెండు యాసంగిలు ఎండబెట్టిండ్రు. ఒకవైపు గోదావరి కృష్ణలో నీళ్లు వైపు సముద్రంలో కలుస్తున్నా, ప్రత్యేకించి నల్గొండ జిల్లాలో నల్గొండ నియోజకవర్గ రైతులు ప్రజలు మొత్తుకుంటున్నారు. ఇప్పుడు గిన్ని వేల టీఎంసీల నీళ్లు మన కండ్ల ముందే పోయి సముద్రంలో కలుస్తున్నాయి. ఇవాళటికి కూడా అక్కడ ఉన్న మన ఉదయ సముద్రం పదిహేను ఫీట్ల లోపలికి పోయింది. నేను గత వారం పది రోజుల క్రితం వచ్చి చూపించి మరీ రైతాంగం తరఫున మా స్థానిక మాజీ శాసనసభ్యులు మా భూపాలరెడ్డి గారు, మా భాస్కర్రావు గారు, మా జిల్లాలో ఉన్న ఇతర నాయకులు అందరం కలిసి వెళ్ళి స్వయంగా మీడియా మిత్రులు తీసుకెళ్ళి చూపించినాం. అగో నీళ్ళేం ఆ రకంగా పోతున్నాయి, సముద్రం పాలవుతున్నాయి, ఈడ పొలాలేమో ఎండిపోతున్నాయి. నల్గొండ నియోజకవర్గంలో, నకిరేకల్ నియోజకవర్గంలో, పైన దేవరకొండ, కొంత నాగార్జునసాగర్లో కూడా పొలాలు ఎండిపోతున్నాయి అని చెప్పినప్పటికి కూడా సోయలేదు. ఈ జిల్లా మంత్రికి ఎక్కడున్నాడో పత్తా ఉండడు. వస్తే నిమిషంలో అక్కడ ఏదో పీకేది ఉన్నట్టు హైదరాబాద్లో వచ్చి హెలికాప్టర్ మీద వచ్చి నిమిషంలో వెళ్ళిపోవడం తప్ప జిల్లా పైన సోయలేదు, నియోజకవర్గం పైన సోయలేదు. ఇప్పటికీ కూడా ఇంకా తగ్గిన నీళ్లు ఉదయ సముద్రంలో, కానీ పెరిగే పరిస్థితి కనబడతలేదు. ఎంత సోయి లేకుండా ఉన్నాడు. ఇప్పటికి కూడా ఇంత వర్షాలు ఒకవైపు పడుతున్నా ఇంకొక వైపు రైతాంగం ఆ వర్షంలోనే తడుచుకుంటూ యూరియా బస్తాల కొరకు ఇబ్బందులు ఇబ్బందులు పడుతున్నారు. ఇవాళ.